పది లక్షల బిల్లులు రాగా కుటుంబం రోడ్డున. సర్కారు బడిలో మాజీ సర్పంచ్ కుటుంబం ఊరి అభివృద్ధి కోసం ఉన్న భూమిని అమ్ముకున్నాడు. ఆ చేసిన అప్పులు తీర్చలేక సొంత ఇంటిని వదులు వదులుకున్నారు. చివరికి నిలువ నీడలేక సర్కారు బడిలో తలదాచుకుంటున్నారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మైసమ్మ వాగు పంచాయతీ మాజీ సర్పంచ్ ఆ సందెబోయిన లావణ్య కుమార్కు ప్రభుత్వం నుంచి పది లక్షల బిల్లులు రావాల్సి ఉన్నది. కాంగ్రెస్ సర్కారుకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా రూపాయి కూడా ఇవ్వకపోవడంతో మాజీ సర్పంచ్ కుటుంబం దిక్కుతోని స్థితిలో ఆ పడి బిక్కు బిక్కుమంటూ పాఠశాల గదిలో బతుకుతున్నది అంటూ మనం ఈ పేపర్ రాసింది ఎవరా అంటే నమస్తే తెలంగాణ వచ్చింది ఈ వార్త. ఎవరయ్యా మరి ఈ బిల్లులు ఏంది ఎవరు అసలు? బీఆర్ఎస్ మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ బిల్లులు ఇవ్వలే. కాంగ్రెస్ వచ్చి పద్దెనిమిది నెలలు అయిందేమో, సర్పంచ్లకు బిల్లులు ఏంది ఎవరు? మీరు కాదా? మీ ప్రభుత్వం కాదా? మీరు బిల్లులు ఏక ఈ స్థితి తీసుకొచ్చారు మీరు సర్పంచులను. ఇప్పుడు తీసుకొచ్చి ఈ మాట మాట్లాడుతున్నారు మీరు. సరే, ఇప్పటికైనా వాస్తవానికి సర్పంచ్ అభ్యర్థులు చాలా మంది కూడా ఊర్లలో ఆ ఇప్పటికి కూడా సర్పంచ్ ఎలక్షన్లు కాక ఊర్లో ఎక్కడి పనులు అక్కడనే అభివృద్ధి లేక ఎక్కడ కొంగలు అక్కడే ఉన్నది. ఈ సర్పంచులు కూడా ఏంటంటే వాస్తవానికి మాట ఇస్తారు, ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా నిధులు రాని కానీ అది అభివృద్ధి చేయాలి. చాలా మంది కూడా భూములు తాకట్టు పెట్టి, బంగారం తాకట్టు పెట్టి చాలా మంది కూడా అప్పులపాలైన ఉన్నారు. వాస్తవానికి సర్పంచులు అనేవాళ్ళు చాలా ఇబ్బందులలో ఉన్నారు. వాస్తవానికి కూడా చెప్పాలంటే వాళ్ళకి ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్ళు ఏవైతే పెండింగ్ల బిల్లులు ఉన్నాయో అవన్నీ కూడా రేవంత్ ప్రభుత్వం ఆ వాళ్ళకి చెల్లిస్తే వాళ్ళ జర బతుకులు బాగుంటాయి. ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.